అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
Karimnagar నగరంలోని ప్రధాన ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న 300 మంది కార్మికులకు గత 4 నెలలుగా పెండింగ్లో ఉన్న వేతనాలను వెంటనే చెల్లించాలని CITU జిల్లా ఉపాధ్యక్షులు గుడికందుల సత్యం డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రి కార్మికుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆసుపత్రిలో 300 మంది కార్మికులు స్వీపర్లుగా పారిశుద్ధ్య పనులు చేస్తూ బాధ్యతగా పనిచేస్తున్నారని, ఇట్టి కార్మికులను టెండర్లు దక్కించుకున్న యజమాని వేతనాలను చెల్లించకుండా వెట్టి చాకరీ చేయించుకుంటున్నారని, అదనపు బాధ్యతలను అప్పజెప్పుతూ శ్రమదోపిడికి పాల్పడుతున్నారని, కనీస వేతనాల చట్టం ప్రకారం కార్మికులకు 26,000 వేతనాన్ని ఇవ్వాల్సి ఉండగా కేవలం 14,300 ఇస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. CITU కార్మికుల పక్షాన నిరంతరం పోరాటం చేస్తుందని, ఇప్పటికైనా పెండింగ్లో ఉన్న వేతనాలను చెల్లించాలని DM&HO and superintendent గారు ఈ విషయమై దృష్టి సారించి వెంటనే చర్యలు చేపట్టాలని సూచించారు.
సివిల్ హాస్పిటల్ కార్మికుల సమస్యలపై సమావేశం నిర్వహించడం జరిగింది. ప్రభుత్వ హాస్పిటల్లో సుమారుగా 300 మంది కార్మికులు శుభ్రత పరిశుభ్రత క్లీనింగ్ సెక్షన్లో ఉంటున్నారు. వీరికి 13,350 రూపాయలు వేతనం ఇస్తున్నారు. దాంట్లో నుండే 3,330 రూపాయలు కట్ చేసి స్కావెంజర్ కని, అలాగే వాష్రూమ్లు క్లీన్ చేసిన వారికి అని చెప్పి కూడా కోతలు తీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే 4 నెలల నుంచి కూడా పెండింగ్ వేతనాలు ఉన్నాయి. 4 నెలల నుండి ఈ కార్మికులకు డబ్బులు ఇవ్వకుండా ఇబ్బందులు పెడతా ఉన్నారు. అందుకని సిఐటియుగా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, కార్మికులందరికీ కూడా కనీస వేతనాల చట్టం ప్రకారం జీతాలు ఇవ్వాలి, అలాగే కనీస వేతనాల చట్టం ప్రకారము వాళ్ళకి వేతనాలు కూడా ఇవ్వాలి అని చెప్పి నెలకు 4 లీవులు వారి ఇష్టపూర్వకంగా వారి అవసరాల రీత్యా వాడుకునే విధంగా వెసులుబాటు కల్పించాలని, అలాగే ప్రత్యేకమైనటువంటి స్కావెంజర్ తోటి కూడా ఈ వాష్రూమ్లు క్లీన్ చేయించాలి. అంతే తప్ప వీళ్ళు ఊడుస్తున్న వారితో కూడా అట్లాగే తుడుస్తున్న వారితో కూడా ఈ వాష్రూమ్లు క్లీన్ చేస్తున్నారు. అది స్కావెంజర్స్ సపరేట్గా పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నప్పటికీ కూడా సివిల్ హాస్పిటల్ కార్మికులతో వెట్టి చాకరీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని CITU తీవ్రంగా ఖండిస్తూ కనీస వేతనాల ప్రకారము కార్మికులందరికీ నెలకు 18,000 రూపాయల జీతం ఇవ్వాలి. అట్లాగే కార్మికులకు సెలవులు కూడా కల్పించాలి. అలాగే నెలకు 4 లీవులు కూడా ఇవ్వాలి అని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏవైతే పెండింగ్లో ఉన్నటువంటి వేతనాలు వాటిని తక్షణమే రిలీజ్ చేయాలి, లేదంటే CITU ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలను ఉధృతం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Centre of Indian Trade Union భారతదేశ వ్యాప్తంగా సివిల్ హాస్పిటల్ కార్మికుల సమస్యలను కోసము ఉద్యమిస్తున్నది. కేవలం కరీంనగర్, హుజూరాబాద్ ఈ జిల్లాలే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటళ్లలో CITU కార్మిక సంఘం బలంగా ఉన్నది. కార్మికులందరూ కూడా CITU జెండా కిందనే పనిచేస్తూ ఉన్నారు. అందుకని రానున్న రోజులలో కూడా CITU కార్మికుల పక్షాన వారి సమస్యలను పరిష్కరించేంత వరకు కూడా నిరంతరం పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేస్తాము. తక్షణమే సూపరింటెండెంట్ గారు కూడా స్పందించాలి. అట్లాగే ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో కాంట్రాక్టర్కు ఆదేశాలు ఇవ్వాలి. కార్మిక సమస్యలను పరిష్కారం దిశగా డిఎంఎడ్హెచ్ఓ గారు కూడా కృషి చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. గుడికందుల సత్యం, CITU జిల్లా ఉపాధ్యక్షుడు.
మీరు చూస్తున్నది TD NEWS KNR. మరిన్ని వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.